Request the All England Open champion Arjuna awardee, the Dronacharya award winner, Padma Bhushan awardee, and chief. సీజన్ టెన్ ఛాంపియన్స్ పునరీ పల్టూన్స్ హార్టీ కంగ్రాచులేషన్స్ అండ్ ఈరోజు వాళ్ళ ఆనందానికి అవధులు ఉండవు ఉన్న ఉండకూడదు కూడా తగ్గేదేలే అలాంటి పర్ఫార్మెన్స్ ఇచ్చారు ఈ సీజన్ అంతా కూడా అండ్ నెక్స్ట్ జనరేషన్కి కబడ్డీ అంటే ఏంటో చేసి చూపించారు ఎలా ఉంటుందో వాళ్ళు ఈ ట్రోఫీ వాళ్ళందరికీ వచ్చే తరానికి చేసి చూపించారు పునరిపాలూన్ అండ్ ఈ స్పోర్ట్ ఎక్కడికి వెళుతుంది అనేది దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు ఒక లైఫ్ టైమ్ మూమెంట్ అనే చెప్పాలి ఎంటైర్ పునరిపల్టన్ స్క్వాడ్కి హ్యాపీ మూమెంట్ ఒక డ్రీమ్ కెమ్ ట్రూ ఎన్నో సంవత్సరాల కష్టానికి ఈరోజు ఫలితం రావడం జరిగింది రియలీ రియలీ హ్యాపీ మూమెంట్ ఫర్ పల్టన్ కంగ్రాచులేషన్స్ టు పల్టన్ వన్స్ అగైన్ ఎంటైర్ టీమ్ మేనేజ్మెంట్ అలాగే కోచెస్ కంగ్రాచులేషన్స్ పల్టన్ సీజన్ టెన్ ఛాంపియన్